దర్పల్లి మండల ప్రజలు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేయడంలో రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డి సహకారంతో అవడంతో టపాకాయలు పేల్చి స్వీట్లు పంచుకొని మండల ప్రజలు సంబరాలు చేసుకున్నారు. సందర్భంగా మండల కాంగ్రెస్ నాయకుడు ఆర్ముచ్చిన బాలరాజు మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాకు ఇంజనీరింగ్ కళాశాల మంజూరు కావడంపై దర్పల్లి మండల కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. దశాబ్దాల నుంచి చేస్తున్న పోరాటం ఫలించిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు కావడంతో వందలాది నిరుపేద విద్యార్థులకు ఉన్నత సాంకేతిక విద్య చేరువ కానుంది. నిజామాబాద్ జిల్లా విద్యార్థులు, విద్యావంతులు నిరీక్షణ ఫలించింది. తెలంగాణ యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేస్తూ కాంగ్రెస్ ఉత్తర్వులు జారీ చేయడంతో విద్యార్థులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేద ప్రజల పట్ల, ప్రజల పట్ల ఉండే ప్రభుత్వమని అన్నారు. కార్యక్రమంలో మిట్టపల్లి గంగారెడ్డి, చలిమెల నర్సయ్య, మనోహర్ రెడ్డి, సురేందర్ గౌడ్, మత్స్య నాయక్, చలిమెల శ్రీనివాస్ మరియు విద్యార్థులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Darpalli మండలం.
ఈరోజు చాలా శుభదినం. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా విద్యార్థి లోకానికి శుభాకాంక్షలు. వాళ్లకు బీటెక్ చదవాలంటే హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. మరి ఈరోజు మన నిజామాబాద్ గ్రామీణ కాన్స్టిట్యూషన్లో తెలంగాణ యూనివర్సిటీలో మరి మన ఎమ్మెల్యే గారి చొరవ వల్ల ఈరోజు ఇంజనీరింగ్ కాలేజు మంజూరు చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు ఈ సందర్భంగా. అలాగే ఇంజనీరింగ్ కాలేజీను తెలంగాణ యూనివర్సిటీలో రావడానికి కృషి చేసిన మన మా ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా విద్యార్థి లోకం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలా. మరి ఎప్పుడైనా స్కూల్ నుండి ప్రాథమిక పాఠశాల నుండి హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ జిల్లాకు వెళ్ళినా నిర్మించిందంటే కాంగ్రెస్ పార్టీ. యువతకు, విద్యార్థులకు మంచి భవిష్యత్తును అందించే స్కూళ్ళు, కాలేజీలను నిర్మించింది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే సంగతి విద్యార్థులు గుర్తెరగాల. కొన్ని పార్టీలు మాయమాటలు చెప్పి విద్యార్థుల్ని, యువతను తప్పుదారి పట్టిస్తున్నాయి. విద్యార్థులు దాన్ని గుర్తెరిగి మరి వాళ్ళ అభ్యున్నతి కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీని వాళ్ళు ఆదరించి మద్దతుగా ఉంటే మరి రానున్న రోజుల్లో విద్యార్థుల కోసం, వారి ఉన్నతి కోసం కాంగ్రెస్ పార్టీ మరింత పాటుపడుతుందని తెలియజేస్తూ ఈ ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరు కృషి చేసిన మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మళ్ళొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై.
పల్లి మండల కేంద్రంలో గాంధీ చౌక్లో మరి మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు డాక్టర్ భూపతి రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకోసమంటే ఈరోజు నిజామాబాద్ జిల్లాకు ఇంజనీరింగ్ కాలేజీని తెలంగాణ యూనివర్సిటీకి మంజూరు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. ఈ సందర్భంగానే మేము ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో మాటకు కట్టుబడి ఉండి పేద ప్రజలకు, విద్యార్థులకు, అన్ని వర్గాల వారికి న్యాయం చేస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా విద్యార్థి లోకం గమనించవలసింది ఏంటంటే, ఈరోజు మనకు ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరకు వచ్చిందంటే, మంజూరు అయిందంటే మనందరికీ చాలా అదృష్టవంతులం. దూర ప్రాంతాలకు వెళ్ళే వారికి అవసరం లేకుండా ఇక్కడనే మన జిల్లాలోనే ఇంజనీరింగ్ కాలేజ్ రావడం అంటే చాలా గొప్ప విషయం. మరి ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మా మండలం తరపున, మా జిల్లా తరపున, మా నియోజకవర్గం తరపున మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా ఎమ్మెల్యే గారు చేసినటువంటి కృషిని మేమందరం అభినందిస్తున్నాము.
జిల్లాలో ఉన్నటువంటి డిచ్పల్లి యూనివర్సిటీలో మరి మనకు బీటెక్ అంటూ లేకుండే దాన్ని గుర్తుపట్టి మరి ఎన్నో సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ చేయలేకపోయింది. ఇప్పుడు మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ముందుకొచ్చి రేవంత్ రెడ్డి గారితో ఎమ్మెల్యేగా శ్రమించి కష్టపడి మరి ఆయనతో మాట తీసుకొని తప్పకుండా ఇస్తానని చెప్పి మరి సంవత్సరం లోపే మన దగ్గర బీటెక్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది యూనివర్సిటీలో. వారికి మన రేవంత్ రెడ్డి గారికి, అదే రకంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే ఎన్ఎల్ఏ.
దినం నిజామాబాద్ జిల్లాకు బీటెక్ కాలేజీని శాంక్షన్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారికి, భూపతి రెడ్డి సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వారి కృషికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.